హలో అండి, నేను మీ సునందా సుబ్రహ్మణ్యం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే సింపుల్ సింపుల్ ముగ్గులు వేస్తున్నాను. నేనండి కొత్త బిజినెస్ చేయాలని చెప్పేసి యూట్యూబ్లో చూసి రకరకాల బిజినెస్లకి ట్రై చేశానండి. డబ్బులు కట్టాను, ఏది వర్కౌట్ అవ్వలేదు, అంతా మోసం అండి. రా మెటీరియల్ మేమే ఇస్తాము, మేమే తీసుకుంటాము, మంత్లీ మీకు అమౌంట్ ఇస్తాము ఇట్లా చెప్పారు. నేనైతే 2.5 లక్షల దాకా పెట్టుబడి పెట్టేశానండి. పూర్తిగా మునిగిపోయాను. అలా అందరూ మోసం చేస్తారని కాదండి, కొంతమంది మాత్రం. మీరు ఎప్పుడు ఈజీ మనీ కోసం ఎదురు చూడకండి. మనం కష్టపడితే ప్రతి రూపాయి విలువైందండి. ఆ రూపాయికి ఉండే విలువ ఈజీ మనీకి ఉండదండి. నా అభిప్రాయం చెప్తున్నానండి. మనం మన మీద మనం నమ్మకం పెట్టుకొని ఏ పని చేసుకున్నా కూడా విజయం సాధిస్తాము. మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎదిగే అవకాశం ఉంటుంది. పట్టుదలతో ఏ పనైనా చేయగలుగుతామనే నమ్మకం మనకు ఉండాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అది. నేనైతే బాగా తెలుసుకున్నానండి. ఈజీ మనీ కోసం ఎప్పుడూ ఎదురు చూడకూడదు, ఇతరుల మాట నమ్మకూడదు, మోసపోతామని తెలుసుకున్నాను. నేనైతే ఇప్పుడు ఎలాంటి దానికి ముందు చూపు చూడట్లేదు. ఎప్పుడు ఈజీ మనీకి ఆశపడకూడదు అనేది ఒక పాఠం నేర్చుకున్నట్టు అయిపోయిందండి నాకైతే. అందరూ వస్తున్నారు ఇంట్లో, లేదు నేను ఏదో చేస్తాను, సాధిస్తాను, వాళ్ళు చేయంగా నేనెందుకు చేయలేను అనే ఒక మొండిగా ఇచ్చేసానండి. కానీ అది చాలా ఇబ్బంది అండి, మనమే నష్టపోతాం. మనకి నమ్మకం అయ్యి మనకి డబ్బులు వస్తాయి అనుకుంటే ఏ పనైనా చేయొచ్చండి. కానీ మోసపోయేలాగుంటే మాత్రం ఏ పని చేయడానికి అవ్వదండి. అలా మోసపోవద్దు. ఏదైనా ఒకటికి 10 సార్లు విచారించుకొని నిర్ణయం తీసుకోవడం మంచిదండి. ఇది నా అభిప్రాయం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నానండి. ఇప్పుడైతే ఏ బిజినెస్ చేయకుండా యూట్యూబ్లో ముగ్గులు పోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. టైంపాస్ ఇలా అవుతుందన్నమాట. ఈజీ మనీ కోసం ఎప్పుడు ఆశపడతామో అప్పుడు మన పతనానికి మనమే పునాది వేసుకున్నట్టు అవుతుందండి. ఆలోచించండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.